హాయ్ అండి, nenu mee syamalaని. ఈరోజు మనం చూస్తున్న ప్లేస్ అయితే షిరిడిలో ఉన్న షిర్డీ ఓల్డ్ సిటీ అనమాట. ఇది మనం బాబా ఉండే టైంలో ఎలా ఉండేదో మన ఆ వాతావరణము, అక్కడ చూస్తున్న మనుషులు అంతా సేమ్ యాజ్ టీజ్గా అదే మనం ఇక్కడ చూస్తున్నాం. ముందుగా అయితే ఇక్కడ ఖండోబా ఆలయం దగ్గర ఈ అబ్బాయి రూపంలో ఉన్న బాబా అక్కడికి వచ్చి నిలబడగా షిరిడీలో మొదటిసారిగా అడుగుపెట్టిన ప్లేస్ ఇదేనండి. అక్కడ పూజారి ఆవో సాయి అని పిలిచారు. అప్పటి నుంచి ఆయనకి అందరూ సాయి సాయి అని పిలుస్తారు. అంతవరకు ఆయనకు పేరు లేదండి. లంబాడి వస్త్రధారణ అయితే ఈ విధంగా ఉండేదండి అప్పుడు. ఇక్కడైతే ఈయన వాసుదేవ్ అండి, భిక్ష భిక్షాటన చేయడానికి ఈయన వచ్చారు. ఇంకా ఇక్కడ ఒక ఆమె అయితే పేడని పిడక రూపంలో గోడకు కొడుతుంది. మనం ఇవన్నీ మనం చాలా రోజులైంది కదండి మర్చిపోయి. ఈయనైతే కట్టెలు కొడుతున్నారు. తర్వాత మనం చూసుకున్నట్టయితే బాయ్ జై బాయ్ మామ్, ఈమె బాబాని సొంత కొడుకులా చూసుకొని ప్రతిరోజు ఆయనకి రొట్టెలు తినిపించేది. నిజంగా ఆవిడ ఎంత అదృష్టవంతురాలో కదండి. ఇక్కడ ఈయన మట్టిను కాలుతో పిసికి కుండలు బొమ్మలు తయారు చేసి కాల్చి ఎలా పెట్టారు. ఈయన చూడండి పల్లీలు అమ్మి చెట్టు కింద అలసిపోయి నిద్రపోయారు. ఇంకా షిరిడీలోన కలరా వ్యాధి వచ్చి చాలామంది చనిపోతుంటే బాబా అప్పుడు గోధుమలు ఇసిరి ఊరంతా ఆ పిండిని జల్లి కలరా వ్యాధిని నిర్మూలించారని అందరూ చెప్తుంటారు. ఇంకా ఇక్కడ బాబా అయితే ఇక్కడ దీపాలు కనిపిస్తున్నాయి, నీటితో దీపాలు వెలిగించారండి. దానికి చిహ్నంగా అక్కడ పెట్టారండి. బాబా ప్రతి ఇంటికి వెళ్ళి భిక్షాటన చేసి భిక్షంతో పాటు మనలో ఉన్న దోషాలను కూడా తను తొలగించి మనకి మంచి జరిగేటట్టు చూసేవారని చెప్తారు. బాబా భిక్షాటన చేసి ఆ తెచ్చిన పదార్థాలు తానే స్వయంగా వండి అందరికీ వడ్డించేవారు. ఇక్కడైతే జాతి మత భేదాలు అయితే ఉండేవి కాదు. బాబా ఇక్కడ ఈ కుండలోనే వండేవారు. చూశారు కదండి, ఇక్కడ బావిలోను నీరు తోడి ఇక్కడ ఇలాగా కావిడిలతో మోసేవారండి అప్పట్లో కుండలతోనే. ఇక్కడ చూడండి చెప్పులు కొడుతున్నారు. ఇక్కడ ఒక పిల్లవాడైతే అగ్గిలో అయితే వెళ్ళిపోబోతున్నప్పటికీ వాళ్ళమ్మ బాబా అని గట్టిగా కేకేయగా బాబా అక్కడ దులు నుంచి ఈ బాబుని రక్షించి బయటికి తీస్తారని చెప్తారండి. ఇంకా బాబా వైద్యం చేశారని చెప్తారు కండి, ఈ పసర మందులతో వైద్యం అది చేసేవారండి. ఇక్కడ చూస్తే మన రచ్చబండ దగ్గర భార్యాభర్తలు అనుకుంటా తగువాడుతున్నారు, వాళ్ళకి తీర్పు చెప్తున్నారండి. ఇక్కడ అబ్దుల్లా ఇంకా తుకారంను తన తన మత ఆచారం ప్రకారం బాబానైతే ప్రార్థన చేస్తున్నారు. ఇంకా ఇక్కడ చెప్పుకుంటే తను చివరి రోజుల్లో లక్ష్మీబాయికి అయితే తొమ్మిది వెండి నాణాలు ఇచ్చారు ఆమె భక్తికి మెచ్చి. అది ఇప్పటికి కూడా మనం బాబా మ్యూజియంలో అయితే మనం చూడవచ్చు.
ఇక్కడ చూడండి, ఈ ఇక్కడ చిన్న విద్యాలయం. అప్పుడు స్కూళ్ళు అవి ఇలాగే ఉండేవండి. ఇక్కడ విద్యను బోధిస్తున్న ఆయన పేరే మాధవ శ్యామ్ ప్రసాద్ అంటారు. ఆయనకి బాబా ముద్దుగా శ్యామ అని పిలిచేవారండి. ఇక్కడ చూడండి, బాబా నే దీర్ఘ నిద్రలో మూడు రోజులు వెళ్ళి తిరిగి వచ్చిన తర్వాత ఊరంతా సంబరాలు చేసుకొని ఈ విధంగా అయితే వస్తున్నారు. ఇక్కడ మనం చూస్తుంటప్పుడు ఇక్కడైతే చేతి వృత్తి పనులన్నీ ఎవరి పనులు వాళ్ళు ఎంత చక్కగా చేసుకున్నట్టుగా ప్రతిదీ మనకి కళ్ళకి కనబడేటట్టుగా కళ్ళకు కట్టేటట్టుగా చూపిస్తున్నారు. ఇక్కడ చూడండి, ఈమె జ్యోతిష్యం అదే సోది చెప్పించుకుంటుంది. అప్పట్లో కూడా ఈ విధంగా సోది చెప్పించుకునేవారు. ఇదండి, ఇది మార్కెట్ అండి. చూడండి, ఈ విధంగా అయితే అప్పుడు మార్కెట్లు ఉండేవి. సేమ్ ఇప్పుడు కూడా ఈ విధంగా సంతలు అవి జరుగుతున్నాయి కదండి. ఇప్పుడు కూడా మనం ఇలాంటివి మనం చూడవచ్చు. ఇది బాబా మందిరం. అందరూ కూర్చోడానికి వాటికి ఇలా ఈ విధంగా అయితే మనకి ఇక్కడ కట్టారండి. ఇంకా లోపలికి వెళ్ళిన తర్వాత మేమందరం ఒక మ్యాజిక్ షో చూసాం. ఈ మ్యాజిక్ షోని ముందు అప్లోడ్ చేశాను అది. ఇంకా అక్కడ పులులు, ఇంకా ఒంటెలు, సింహాలు ఇలాంటివన్నీ యానిమల్స్ అయితే రియల్గా అక్కడ ఉన్నాయా అనేటట్టుగా మనకి మనసు కనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా షిర్డీ వెళ్తే ఈ ఓల్డ్ సిటీని వెళ్ళడం మర్చిపోకండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much. Nenu mee syamala.